దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరూ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి రోజు అంటే, మీరు నా చేతిలో ఉన్నారు అంటే మనందరము కూడా దేవుని చేతిలో ఉన్నాం. అందుకే దేవుడు అంటాడు, మిమ్మల్ని నా అరచేతిలో నేను చెక్కి ఉన్నాను అని దేవుడు మాట్లాడతాడు. వాస్తవంగా మనుషులందరూ, మానవులందరూ కూడా ఎవరి వశంలో, దేవుడు అంటాడు మనుషులందరూ నా వశములో ఉన్నారు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. కానీ ఈరోజు మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు మన అనుదిన జీవితాల్లో. ఏంటి అంటే, మనందరం కూడా దేవుని చేతిలో ఉన్నాం. దేవుని చేతిలో ఉంటే ఏం జరిగిద్ది, ఏమవుతుంది అని మనం ఆలోచిస్తే, మనం ఈ లోకంలో ఉంటే పాడవుతాం, పతనం అవుతాం. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో మనకి తెలియదు. ఈ లోకంలో ఏమి మనకి జరిగిద్దో, ఏ కీడు వస్తుందో, ఏ ఆపద వస్తుందో, ఏ పరిస్థితులు మనకు వాటిల్లుతాయో, ఈ లోకంలో ఉన్న, ఈ లోకంలో మనుషుల చేతిలో ఉన్న, ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది చేతిలోకి మనం వెళ్ళినా మన జీవితాలు, మన పరిస్థితులు వేరైపోతాయి. కానీ మనం ఎవరి చేతిలో ఉండాలి అంటే దేవుని హస్తాల్లో, దేవుని చేతిలో మనం ఉండాలి. ఆయన చేతిలో మనం ఉన్నాం అనే విషయం ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం ఈ విషయం మర్చిపోకూడదని, మనం లోకంలో కాదు ఉండకూడదు, లోక పరిస్థితుల్లో మనం వెళ్ళకూడదు. దేవుని హస్తాల్లో, దేవుని చేతిలో మనం ఉన్నాము కనుక ఆయన చేతిలో మనం ఉంటే మనల్ని ఏ అపవాది, ఏ దుష్టుడు నిన్ను అపహరించలేడు. అందుకే దేవుని నుండి నిన్ను ఎవరు అపహరించలేరు. అందుకే నీవు దేవుని చేతిలో ఉండే వ్యక్తిగాను, క్రైస్తవుడిగాను, దేవుని కుమార్తెగాను, దేవుని కుమారుడిగా నీవు ఉండాలి. నేను దేవుని చేతిలో ఉన్నాను అని ప్రతి దినము నువ్వు అది జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేతిలో ఉంటేనే మనకి భద్రత ఉంటుంది, కాపుదల ఉంటుంది, క్షేమస్థితి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఆయన చేతులే మనల్ని బలపరచగలుగుతాయి. ఆయన చేతులు మనకి తోడుంటే ఈ లోకంలో ఏది కూడా మనల్ని ఏది కూడా చేయలేదు. అందుకే దేవుని చేతిలో మనం ఉండేటువంటి బిడ్డలుగా మనం జీవించాలి, ఉండాలి. ఆయన చేతిలో మనం జారిపోయేవారిగా, తొట్టిల్లిపోయేవారుగా మనం ఉండకూడదు. దేవుని అనుదినము ఆయన హస్తాల్లో మనం భద్రపరచబడితే గనక అలాంటి వారి ఎప్పుడు కూడా దేవుడు తోడుగానే ఉంటాడు. క్షేమాన్ని కలుగచేసి వారిని నడిపిస్తాడు. వారి ఇరుకులైన విషయాలతో కలుగచేస్తాడు. వారి దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాడు. వారి యొక్క ప్రతికూల పరిస్థితులన్నిటిని కూడా ఆయన అనుకూలంగా మార్చుతాడు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి మనిషి మానవుడి యొక్క జీవితంలో అంటే, నీవు నేను ఆయన చేతిలో ఉండాలి. ఉన్నామనే విషయాన్ని మనం మరిచిపోకూడదు. ఆయన చేతిలోంచి ఇంక వేరే ఎవ్వరి చేతిలోకి మనము కానీ, మన కుటుంబాలు కానీ, మన పరిస్థితులు కానీ, మన ఆలోచనలు కానీ, మన విధానాలు కానీ వెళ్ళకూడదు అనేది ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనందరము దేవుని యొక్క హస్తాలు, దేవుని యొక్క చేతిలో ఉన్నాము. అదే దేవుడు మనకు తెలియజేస్తుంది. మీరందరూ నా చేతిలో ఉన్నారు అన్నాడు. కనుక మనుషులందరూ ఆయన వశంలో ఉన్నారు. దేవుని యొద్ద నుండి మనిషి ఎప్పుడు ఎక్కడ ఎవరికి దూరం అవ్వలేడు, తప్పించుకోలేడు. దేవుని యొక్క చేతిలో నుండి మనం ఎడబాటైనా కూడా ఆయన కనుదృష్టిని మనం తప్పించుకోలేం. కనుక మనమందరం కూడా దేవుని హస్తాల్లో ఉండే వారిగా ప్రతి దినము అనుదినము మనం నడిపించబడే కృప ఆ దేవుడే మనకి అనుగ్రహించి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు యేసయ్య. మేమందరము నీ చేతిలో ఉన్నాం. నీ చిత్తానుసారంగా మమ్మల్ని నడిపించండి. నీ ఉద్దేశాల ప్రకారంగా మమ్మల్ని నడిపించండి. నీ హస్తము చాపి మమ్మల్ని బలపరిచి నడిపించి సహాయం చేసి కృప చూపించమని యేసయ్య నామాన్ని బట్టి ప్రభు, ఎవరైనా నీ చేతిలోండి జారిపోతే, త్రొట్టిల్లిపోతే తిరిగి వారందరూ నీ హస్తాలకు వచ్చినట్లుగా కృప చూపించమని యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.